అమరావతి ఉద్యమం కోసం 1630 రోజులు ఎంతోమంది ఆడవాళ్ళు, మహిళలు, పిల్లలు రోడ్డు మీద ఉద్యమాలు చేసితే 1630 రోజులు ఉద్యమం చేసి 270 మంది ప్రాణాలు పోగొట్టుకుని అమరావతి కోసం పోరాడి స్వచ్ఛందంగా భూములు ఇచ్చి డెవలప్మెంట్ కోసం వాళ్ళు సహకరిస్తే వాళ్ళనా మీరు అనేది ఇటువంటి మాటలు? ఇదే మాటలు ఈ అన్న వ్యక్తి కృష్ణరాజు వాళ్ళ తల్లిని, వాళ్ళ భార్యని, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు దీన్ని ఈయన్ని సమర్థిస్తారా? ఈ వ్యాఖ్యల్ని సమర్థిస్తారా? మరి అడ్డుకట్ట వేయవలసి, ఆపవలసిన కొమ్మినేని శ్రీనివాసరావు <laughs> ఊరుకోండి అనొద్దు. ఏంటిది? దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలంటే, గతంలో ఇట్లా కామెంట్స్ చేసిన వ్యక్తులు పోసాని కృష్ణమురళి కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, ఇంకా రకరకాల వ్యక్తులు. మరి ముఖ్యంగా నేను రెఫరెన్స్ ఒకటి ఇస్తాను. పోసాని కృష్ణమురళి స్వయంగా ఒప్పుకున్నాడు అరెస్ట్ అయిన సందర్భంలో, నాకు స్క్రిప్ట్ ఇచ్చారు, ఆ స్క్రిప్ట్ నేను మాట్లాడాను అన్నాడు. సో ఇప్పుడు కూడా కృష్ణరాజు మాట్లాడింది స్క్రిప్ట్ మాత్రమే, ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్. అది ఎవరు ఇచ్చారు? జగన్ రెడ్డి గారు ఇచ్చారా, భారతిరెడ్డి గారు ఇచ్చారా, సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చారా అనేది తేలవలసిన అవసరం ఉంది మనకి. ఎందుకంటే గతంలో ఇట్లానే స్క్రిప్ట్ ఇచ్చారు కదా. ఈ టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన రిపోర్ట్ కూడా programmatic mapping and population size estimation PMPS report, అది దాన్ని వక్రీకరించి మాట్లాడారు. అన్నీ వక్రీకరించి state AIDS control council survey ఒకటి ప్రస్తావించారు. స్టేట్ ఎయిడ్స్ కంట్రోల్ సర్వే నేను చెప్తున్నాను, జనవరి 2021లో మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు సర్వే చేశారు 2012-2022లో. అందులో ఆంధ్రప్రదేశ్ ఇందులో ఫస్ట్ ప్లేస్ ఉంది అని అన్నారు. ఎయిడ్స్లో కానీ వేస్ట్కి సంబంధించిన దాంట్లో కానీ ఫస్ట్ ప్లేస్లో ఉంది అని రాశారు. ఇంకొకటి ఏం రాశారంటే నేటివ్ సెక్స్ అన్నారు. And native sex workers in ఇండియాలో ఏపీలో అన్నారు. నేటివ్ సెక్స్ వర్కర్స్ అంటే బయట నుంచి వచ్చి ఇక్కడ ఆ వృత్తి చేసుకునేవాళ్ళు కాకుండా ఇక్కడ ఉండి ఆ వృత్తి చేసుకునేవాళ్ళు అని అర్థం. అది ఏపీ ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఆ పీరియడ్లో జగన్ రెడ్డి గారు కదా ముఖ్యమంత్రిగా ఉంది, మరి దాన్ని మనం వేరే రకంగా అనగలమా? ఆయన బాధ్యుడు అని అనగలమా? ఇటువంటి అనుచితమైన వ్యాఖ్యలు చేసి శాంతి భద్రతల సమస్యలు సృష్టించటం ఎంతవరకు కరెక్టు? వీళ్ళు ఇలా మాట్లాడకుండా నిర్మాణాత్మకమైన సలహాలు, సంప్రదింపులు ఇచ్చి బాధ్యత గల ప్రతిపక్ష హోదా లేని ప్రతిపక్షంగా ప్రవర్తించటం అంటే ఎలాగంటే, నా సూచన, ఇటువంటి కామెంట్స్ చేస్తూ కాదు, అమరావతి మీద బేస్లెస్ అలిగేషన్స్ చేస్తూ విషం చిమ్మటం కాదు చేయవలసింది. ఫర్ ఎగ్జాంపుల్, అమరావతిలో ఇంకా 40,000 ఎకరాలు భూసేకరణకి ప్రతిపాదనలు చేశారు. అందులో మంచి ఎంత, చెడెంత, రాష్ట్రానికి నష్టం ఎంత, ప్రజలకు నష్టం ఎంత, స్టేట్కి లాభం ఎంత అనేది స్వచ్ఛందంగా డేటాతో సహా ఏదేమన్నా విభేదిస్తే అటువంటి దాని మీద చర్చ జరిగి సలహాలు ఇస్తే జనంలోకి తీసుకెళ్తే మంచి సక్సెస్ అవుతారు.